హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు తమ్ముళ్ళు చూస్తే తెలిసిపోయి ఉంటుంది కదండి, మా మనవరాలకి పేరు పెట్టడం అనమాట. అయితే అక్కాలింటికి వెళ్ళాను. దీనికి ముందు షార్ట్ వీడియో పెట్టాను కదండి, ఫుల్ వీడియో పెట్టాలని ఆశ అనుకున్నాను. కాకపోతే ఆ రోజు ఫంక్షన్ రోజు అయితే నా ఫోన్ అసలు పనిచేయలేదు. పని చేయకపోవడంతో ఒక్కొక్కరు ఫోన్ నుంచి ఇలా తీసుకున్నాను అనమాట చిన్న చిన్న వీడియోలు. వాళ్ళ ఫోన్ నుంచి నా ఫోన్కి వచ్చేసరికి ఇంత టైం అయితే పట్టేసింది అనమాట. ఇంచుమించు వారం అయిపోయిందిలేండి, శనివారం అయిందనమాట ఇదైతేనే. ఇంకా శనివారం అయితే ఇంకా పాపను తీసుకొచ్చామండి, కోడళ్ళ పాపను తీసుకొచ్చాం శనివారం మధ్యాహ్నం అంటే 3:30కి. తర్వాత ఆదివారం అయితే ఫంక్షన్ చేసాం అనమాట. చూస్తున్నారు కదా, మా బంగారు తల్లి అయితే మా ఇంటికి వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే అక్కలకైనా మాకైనా సరే ఆడపిల్లలంటే చాలా ఇష్టం అండి. నిజంగా చెప్పాలంటే అక్కకి మామయ్యకి ఇంకా ఇష్టం ఆడపిల్ల అంటేనే. అంటే వాళ్ళకి ఆడపిల్లలు లేరు కదండి, ఇద్దరు బాబులే కదా. ఆడపిల్ల అంటే వాళ్ళకి చాలా ఇష్టం. ఎన్ని దేవుళ్ళకి మొక్కుకుందో ఆడపిల్ల కావాలనేసి. నిజంగా దేవుళ్ళందరూ కూడా అలాగే కరుణించారండి మా అక్కనైతేనే. పాపనే ఇచ్చారు. మా ఇంటి మహాలక్ష్మి అయితే వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, మా అక్క ఆనందం అంతా ఇంత కాదండి. మూడో నెల వచ్చిందండి పాపకైతేనే. మూడో నెల వచ్చిన తర్వాత తీసుకొచ్చి పేరు పెట్టుకున్నాం అనమాట.
తల్లి లలిత అమ్మా, నాకు ఇచ్చిన ప్రసాదం తెచ్చానమ్మా.
ముందుకెళ్ళి ఈ గుమ్మం నుంచి
అమ్మా చూడు అమ్మ, అమ్మ చూడు అమ్మ, ఇదిగో అమ్మ చూడు అమ్మ, ఇదిగో అమ్మ, అమ్మ అమ్మ ఇదిగో బంగారం.
స్వాతి.
కష్టాలు
బాగాలేదు.
మూతి బాగాలేదు.
మళ్ళీ మళ్ళీ.
మళ్ళీ మళ్ళీ ఇటు ఇటు చూడు.
ఏంటే నేను చూడను.
Hi fans.
ఇది ఎప్పటికవుతాయి, అవి ఎప్పటికవుతాయి, చట్నీ ఎప్పటికవుతాయి, షాపింగ్ అప్పుడు.
ఇంక ఇక్కడైతే పప్పులన్నీ రుబ్బేసి ఉంచామండి. అంటే వచ్చిన వాళ్ళకి వంట చేయాలి కదా అనేసి టిఫిన్లకి బూర్లు, గారెలు ఇవన్నీ కూడా వేసాము. ఒకవైపు అయితే కాఫీ కోసం అనేసి పాలు పెట్టించాను అనమాట. చూస్తున్నారు కదా, అక్కాల వంటగది అయితే చాలా చిన్నదండి. ఇవన్నీ గజిబిజిగా ఉండేసరికి ఒక పెద్ద మాయాబజార్లో కనిపించింది మాకైతేనే. ఇంక శనివారం అయిపోయిన తర్వాత శనివారం నైట్ ఏమో నర్సీపట్నాన్ని అంటే ఉయ్యాల చేయించారండి. అది తేడానికి అనేసి శనివారం నైట్ ఇంకా భోంచేసి పెద్దోడు చిన్నోడు అలాగే చెల్లెల బాబు ముగ్గురు కలిసి వెళ్ళారు. ఇంకా కార్లో అయితే ఇంక వేటికయ్యి ఇంపేసి అంటే విడదీసి తీసుకొచ్చారనమాట. వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చేసరికి 3:30 అయిపోయింది టైం అయితేనే. ఇంకా ఆ టైంలో వచ్చిన తర్వాత ఇంకా మా కుమార్ అయితే అంటే పెద్దోడైతే వాడు పడుకోలేదు, మమ్మల్ని పడుకోనివ్వలేదు. ఇంక ఇదేం బాధ అలాగనేసి ఇంక టీ అయితే పెట్టుకున్నాము. టీ పెట్టుకొని టీ తాగుతూ అలా కాసేపు కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట ఇక్కడైతేనే.
ఏ చెరి ఎందుకు అలా కడుతున్నా?
చూడు ఎవరు వచ్చారు.
చిరుతల్లి, చిరుతల్లి, మా చిరుతల్లి, చిరిగడిలు. ఉయ్యాలైతే బాగా చేశారండి, టేక్తో చేయించారనమాట. అంటే ఇంక మామూలుగా కొందాం అనుకున్నారు, ఇంక ఇదైతే ఎప్పటికీ ఉండిపోద్ది కదా పిల్లలకి అలాగనేసి ఇంకా పెద్ద ఉయ్యాలైతే చేయించారనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా తెల్లవారిపోయిందండి. నైట్ టెంట్ అది వేస్తారు. అంటే ఎక్కువ మంది కాదండి, చుట్టాల మట్టుకు చెప్పుకున్నారనమాట భోజనాలు అయితేనే. ఇంకా అటు ఇటు కూడా చూస్తే చాలా ప్రశాంతంగా ఉందండి. మేడ మీదకి వెళ్ళి కాసేపు అలా మొక్కలకి కూడా చిన్న వీడియో అయినా తీసుకున్నాను. చల్లగా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా హాల్లో అయితే సోఫాలు అవి ఉండేవి కదా, అవి అయితే బయట పెట్టేసామండి. అంటే లోపల డెకరేషన్ చేస్తున్నారు కదా అనేసి, ఇంకా ఇవన్నీ అడ్డంగా ఉంటాయి కదా అనేసి ఇవి ఇక్కడ పెట్టేసామన్నమాట. చాలా టైం అయిపోయిందండి అప్పటికే. అంటే 9:30కి పాపకు పేరు పెట్టడం, ఇంకా 7 గంటలకు వచ్చారనమాట డెకరేషన్ చేసేవాళ్ళు కూడా. అంటే పువ్వులు దొరకలేదనేసి 7 గంటలకు తీసుకొచ్చి ఇవన్నీ చేశారనమాట. చూస్తున్నారు కదా, బెలూన్స్ అవి కడుతున్నారు. ఇంకా మా పనుల మీద అయితే మేము బిజీగా ఉన్నామండి. ఇంకా అంతా హడావిడి హడావిడిగా ఉందంటే ఉదయాన్నే కదా పేరు పెట్టడం, ఇంకా వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. ఒకవైపు అయితే నేను ఇంకా పంతులు గారు వస్తే మళ్ళీ కంగారు పెడతారనేసి ఇంక ఇవన్నీ కూడా సర్దేశాను అనమాట. చూస్తున్నారు కదా, పూజకి సంబంధించినవన్నీ కూడా సర్దుకున్నాను. తర్వాత చెల్లి కూడా చెల్లి పనుల్లో చెల్లి బిజీ, అక్క పనుల్లో అక్క బిజీ అనమాట. ఇక్కడ మా ఊరి నుంచి మొగ్గలు తీసుకొచ్చానండి, మందార మొగ్గలు. అవి కూడా చక్కగా పువ్వులు అయితే విడిసిపోయి ఇంకా పంతులు గారు అయితే వచ్చేసారండి. పూజ అయితే మొదలు పెట్టేశారు ఇక్కడ.
చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ. లేచి నిలబడతావు. లేచి నిలబడి నువ్వు అటుపక్క వెళ్ళు, ఆవిడ ఇటుపక్క వస్తుంది. చేంజ్ ఎక్సైజ్ అవుతారు. ఇక్కడ వచ్చి ఉంగరం అన్నమాట పట్టుకోవాలి. పై దాంట్లోకి నేను ఏం చెప్తానో అది అక్షరం మీద అక్షరం గీత దాటకుండా రాయాలి. శ్రీ సెంటర్లో రాయి, శ్రీ అక్కడ ఆ గీతలోనే శ్రీ, చిన్న చిన్న అక్షరాలు రాయాలి. శ్రీ గీత దాటకూడదే, చివరి నుంచి రాయి. మాస.
ఇంక ఇక్కడైతే పూజ అంతా అయిపోయిందండి. తర్వాత పంతులు గారు కూడా పేరు పెట్టేశారు. తర్వాత ఇంకా ఒక్కొక్కరివి కొన్ని పాలు పడుతూ పేరు అనేది చెప్పామన్నమాట చెవులోని. పేరు అయితే మన్విత అండి. మన్విత అనేసి పేరు పెట్టుకున్నాము. అంటే మా మీద వచ్చిందనమాట పాపకైతేనే. ఆ పేరు పెడితే బాగుంటుంది అనేసి ఆ పేరు అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ ఒక్కొక్కరు పేరు చెప్తూ పాలు పడుతున్నారు పాపకైతేను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసారు ఇక్కడ.
చూస్తున్నారు కదా, మా ముగ్గురు అమ్మాయిలు వేసుకున్న డ్రెస్సులు అయితే, అంటే చెల్లెల పాప, మా ఇద్దరు అమ్మాయిలు కూడా చెల్లి కుట్టిందండి డ్రెస్సులు అయితేనే. వాళ్ళ ముగ్గురు కూడా చాలా బాగున్న డ్రెస్సులు అయితేనే. ఇంకా అలాగే పాపని ఉయ్యాల్లో కూడా వేసేసారనమాట. ఇంకా ఉయ్యాల్లో వేసిన తర్వాత ఇంకా భోజనం టైం అయింది. ఇంకా చుట్టాలందరూ వచ్చేసారు కదా, వంటలు కూడా ఇంటి దగ్గరే చేయించారండి మామయ్య అయితేనే. ఇంకా అందరికీ కూడా భోజనం పెట్టేసాం. చాలా హ్యాపీగా అనిపించిందండి మా బంగారు తల్లికి ఇలాగా, అంటే తక్కువలో అయినా సరే ఇలాగ అందంగా ఫంక్షన్ అనేది జరుపుకున్నాం అనమాట అందరం కలిసి. చూస్తున్నారు కదా, హడావిడి హడావిడి ఇంట్లో అంతా కూడా. చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఫస్ట్ టైం అంటే మా పిల్లలకి ఈ తరంలోని ఫస్ట్ టైం అంటే మా పెద్ద అబ్బాయికి పాప పుట్టడం. ఇంక అందరూ కూడా ఇంకా అక్కడ భోజనం చేస్తున్నారు. ఇదండి మా పాపకు పేరు పెట్టిన వీడియో అనమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. మీ అందరి దీవెనలు కూడా మా పాపపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.